బడాయి
అబ్బా ఏమని చెప్పాను అంతే కడుతూ నేను వరాన్ని వరం మడ్డకంటే ఏ బాధ ఎవరు చెప్పని చెప్పాను చెప్పినావు.
తోలుపో పోరా పిల్లి ఉరుకు.
నాకేమన్నా అయితే ఎవడు కట్టించే చెప్పు. నీ కొంపలు చాలా కట్టాయి మళ్ళా.
అట్ట కూతురుతోనే నీకు వచ్చినది.
ఐదు వేలు
నేను వచ్చి నీ దగ్గరికి చెప్పు, నేను అడిగితే
ఎవరని చెప్పారో చెప్పు. టాపు లేచిపోతా నా జోలికి వచ్చేది బుద్ధి వచ్చినావు. మర్యాద బాగుండాలి. నాకేం లేదు
అయినా అక్కడ ఉంటే
ఏ ఐదు వేలు అడుగు హాస్పిటల్.
లెక్కే నాకు ఇప్పుడు హాస్పిటల్కు.
నేను బీగులు కూర్చోలేదు.
రవి
అది పూకు నువ్వు పడిపోయి నా కొడుకువా? ఏ నన్ను దిగుతావు నువ్వు? ఎంత తూకం లే నా తూకం మామ. అయ్యా అయ్యా అంటావు. అయ్యా అయ్యా తోలైనా
ఏ ఊరుకున్నా రాళ్ళతో గెలుతాయా పైసలు అవుతావు. నిన్ను కొట్టినాడనే
ఎవరికైనా చెప్పుకోండి పోయి.
ముందు లెక్క కట్టించుకో సరే. పదాం రెండు మాటలు గట్టిగా మాట్లాడతా పదాం.
అదో లెక్కే సంబంధం మాకి.
మటకాడు కూడా ఉన్నాడు.
దా కజోడు దా నెక్కి కట్టి చెంగుతా పుర్ర వాళ్ళు చెంగుతా.
దిగుతావట దిగుతాడు. ఏమే గాలి దొరకలే
పట్టు చీర కట్టుకోండి వాడు చూడు తాతవు.
కాదు తెప్పించారా?
ఇప్పుడు అన్ని నువ్వు తీపిచ్చే నా కొడుకువే మాకు. అక్క ఎంత తూకం నీది?
నేనెంత తూకం కాదు కాదు బా, నేను ఎంత తూకం చెప్పాలా?
అట్టుకుంటాడు ఇంత కూర్చో
ఇరవై రెండు కేజీలు.
నీ కొంప గోరి చెప్తాను
నీ కొబ్బ గోరి కడతావు ఏమన్నైతే
వస్తావు.
మళ్ళా చెప్పురా మళ్ళా.
అన్నాను.
ఇట్లయితే సంసారం చేయలేమిటే
కొడతా పెడతాను,
ఇట్లయితే సంసారం చేయలేవు కుదురు.
ఏం భయపడతావు అనుకునే తాత?
నా కొడుకునా
చిన్న కొడుకలే తాత.
తుమ్మల పడి దిగుతాను చెప్తాట.
చూడుపా,
ఎవరు నా
వాడు చూడు కట్టి ఆగిజా
రాయి తీసుకో
బేవర్సి నా కొడుకు అంటే తాత నువ్వు.
బజ్జి పడితే.
అది పువ్వు నీకు మొఖం చూసిన దరిద్రము.
మాకు అని చూసిన దరిద్రమే కాదు తాత. వాడు నువ్వు అన్నదమ్ములు ఉన్నట్టుంటారు ఏం తాత? కాదా అన్నదమ్ములేలే మీరు. కాదంటే ఇద్దరు కట్ట తీసుకోగా
పోతాయి.
పాయి రావారు ఇలా కట్టిరా. వానికి ఆచార్య ఆచార్య గానికి శాంతం చేయపారు ఇద్దరా, ఇచ్చి శాంతం చేయపంగా.
అది కట్టి
తాత క్షమించాను క్షమించాను, పోయి ఇచ్చిరా పో.
ఏమో
ఈడికే
నువ్వు నువ్వు చెప్తే ఏమైంది?
ఇదా కట్ట తీసుకో, మేము పోతున్నాంలే, సాయంత్రం రా.
నేను ఆడిస్తే నేను ఆడిస్తే మొత్తం ఇప్పుడు కొడతాడేం భయం వేసింది.
దూరం వేసి అక్కడే ఆడ తీసుకుంటారులే. ఇంకా సెకండ్ ఇంకా సెకండ్ అదా ఇంకా
కొట్టి కొట్టి కొట్టి
ఎలా చూడు.
పోజా పదంగా.
కొట్టినట్ట నువ్వు చెప్ప నీ వ్యాపారం పెద్దది
యాక్షన్.
ఈ తాత
ఇచ్చినా కదా ఇంకా ఏం నేను దొంగనా కొడుకు
కొట్టు కొట్టు.
ఏమన్నా తాత
ఉరకమని చెప్తాను నాన్న.
ఏమనేవాడు ఇప్పుడు? ఇట్ట ఇట్ట
ఏంది రా చెప్పు
ఎవరు పెడతారు చెప్పు మాటలు వింటే.
మరి.